ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయవల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, ఒకరోజు ముందు బాబా ధూని దగ్గర కూర్చొని కట్టెలు కాలుస్తున్నారు. ఆ రోజు దీపావళి. ధూనిలో జ్వాలలు బాగా ఉన్న సమయంలో బాబా హఠాత్తుగా తన చేయిని ధూనిలో ఉంచి నిశ్చలంగా కూర్చున్నారు. అప్పుడు అక్కడే ఉన్న శ్యాము పరుగున వచ్చి బాబా నడుము దగ్గర రెండు చేతులు వేసి బాబాను వెనక్కి లాగి, బాబా ఈ విధంగా ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించాడు. అప్పుడు బాబా, దూర ప్రాంతంలో ఒక కుమ్మర స్త్రీ చంటిబిడ్డను ఒళ్ళో ఉంచుకొని కులిమిని ఊదుతుంది. ఇంతలో ఆమె భర్త పిలవగానే తన ఒడిలో పిల్లోడున్న సంగతి మర్చిపోయి ఒక్కసారిగా లేవగానే ఒడిలో ఉన్న పిల్లాడు కొలిమిలో పడిపోయాడు. వెంటనే బాబా చేతిని కొలిమి లోపలికి దూర్చి ఆ బిడ్డను కాపాడారని, తన చేయి కాలినా పర్వాలేదు కానీ బిడ్డ రక్షించబడటం తనకు ఆనందంగా కలిగించిందని చెప్పారు. తన ఎదురుగా ఒడిలో ఉన్న బిడ్డ సంగతే కన్నతల్లి మరుస్తే తల్లులకే తల్లైన బాబా ఎక్కడో షిరిడీలో కూర్చొని బిడ్డను కాపాడారు. బాబా చేయి కాలిన సంగతి శ్యామ్ ద్వారా తెలుసుకున్న నానాసాహెబ్ చాంద్కోరు బాబా కోసం డాక్టర్ను పంపించగా ఆ డాక్టరు ఎంతగా బతిమిలాడినప్పటికీ బాబా డాక్టర్ కనీసం తన చేతిని కూడా చూపించలేదు. కానీ బాబా నిత్య సేవకుడైన కుష్ఠరోగి భాగోజీకి మాత్రం ఈ సేవా భాగ్యం కలిగించారు. చెయ్యి కాలిన రోజు నుండి బాబా సమాధి చెందే వరకు, అనగా సుమారు ఏడు సంవత్సరాల పాటు భాగోజీ తన సేవా కార్యక్రమాలు కొనసాగించారు. ప్రతిరోజు ఉదయం భాగోజీ బాబా చేతికట్టును విప్పి నేతితో తోమి తిరిగి కట్టుతుండేవాడు. బాబా గాయం త్వరగానే నయమైంది. కానీ భాగోజీ సేవ మాత్రం ఆగలేదు. నిత్యం బాబా లెండిబాగ్కు వెళ్ళేటప్పుడు భాగోజీ బాబాకు గొడుగు పట్టి వెంట నడిచేవాడు. ఈ రకంగా అతని ప్రేమను బాబా ఈ సేవల రూపంలో స్వీకరించి తనని ధన్యుని చేశారు. పైకి చూడటానికి కుష్ఠవ్యాధితో బాధపడుతున్న దురదృష్టవంతుడుగా కనిపించే ఆ భాగోజీ బాబా ప్రథమ సేవకులలో ముఖ్యుడవడం వలన నిజమైన అదృష్టవంతుడు, భాగ్యశీలి అయ్యాడు. ఓం సాయిరామ్.